నమస్కారం, Bhakthi Margam ఛానల్కు స్వాగతం. నవంబర్ పంతొమ్మిదవ తేదీ మంగళవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, కార్తీక మాసం, శరత్ ఋతువు, దక్షిణాయనం. ఈ రోజు చవితి, సంకటహర చతుర్థి, అంతర్జాతీయ పురుషుల దినోత్సవం, అనురాధ కార్తె, రాత్రి ఒంటి గంట యాభై ఆరు నిమిషాలు. సూర్యోదయం ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాలు. తిథి బహుళ చవితి రాత్రి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి పంచమి. నక్షత్రం ఆరుద్ర నక్షత్రం రాత్రి ఏడు గంటల ఏడు నిమిషాల వరకు, తదుపరి పునర్వసు నక్షత్రం. యోగం సాధ్యం రాత్రి ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు, తదుపరి శుభం. కరణం భవ ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి కౌలవ. శుభ సమయములు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట వరకు. రాహుకాలం పగలు మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. పునః రాత్రి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జము ఉదయం ఏడు గంటల పది నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు. అమృత గడియలు సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల పన్నెండు నిమిషాల వరకు. ఈ రోజు మంచి ముహూర్తాలేమీ లేవు.